ఒక 1000 ఓం రామ్ రామాయ నమః, ఓం రామ్ రామాయ నమః అని అందరూ కూడా జపం చేయాలి. ఇది చోద చెప్పాలి, కానీ ఓపెన్గా చెప్పేస్తున్నా.
మహామాలే మహామాయే సర్వశక్తి స్వరూపిణే చతుర్వర్గస్థ.
శ్రీరామ రామ రామే
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ
శ్రీరామ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కపిల్ గారు ఇంకెన్ని ఉన్నాయి చూడండి.
వచ్చే వాళ్ళు ఉన్నారు.
నమస్తే మహాదేవాయ తన్నో
మంగళం పార్వతీనాథ మంగళాయ
రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వర సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఏకంధాయ విద్మహే వక్రతుండాయ చ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే ఊర్మిళేశాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. సకలా సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, మనస్సంకల్పిత సర్వకార్య విజయ సిద్ధిరస్తు. అయోధ్యానగరే రామచంద్ర స్వామి దేవతా స్థిర ప్రతిష్టో.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ की నాయి. జై.
ఉపజతి విభావः అయం మూర్ధా పరమేష్టి సువర్చా సమానానాముత్తమ శ్లోకోస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్య ఏవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైనదేవం వేద సంజ్ఞా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటికి వెళ్ళి మనం భిక్షకు హాజరవుదాం. మధ్యాహ్నం 1 గంటకు మనం అందరం అక్కడ కలుద్దాం సీతాగిరి అరుణ్ కుమార్ వాళ్ళ ఇంట్లో. అదే
జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
పతే హర హర మహాదేవ హర.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీ రామ్ జై శ్రీ రామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీ రామ్ జై శ్రీ రామ్.
జై శ్రీ రామ్
జై శ్రీ రామ్
జై శ్రీ రామ్
జై శ్రీ రామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీ రామ్ జై శ్రీ రామ్.
విధి విధానాలు ఏంటి అర్థం కాదు. మధ్యాహ్నం అభయాంజనేయ టెంపుల్లో ఉన్నది.
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. జై శ్రీరామ్. భగవద్బంధువులకు, భాగవతుల బంధువులకు కూడా అందరికీ కూడా శ్రీ సీతారామచంద్రమూర్తి యొక్క అందరి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, ముందుగా ఇక్కడ భారతీయులు ఒక హిందువుల యొక్క ఎన్నో జన్మల యొక్క వాంఛ ఏంటిది అంటే అయోధ్యలో శ్రీరామ మందిరం అనేది ఉండడం. అటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అనేటువంటి ఆ మధుర క్షణాలు ఇంకొద్ది రోజుల లోపలనే, 7 రోజుల లోపలనే ఉన్నాయి. అటువంటి సందర్భానికి ఎంతోమంది ఒక హిందువులే కాకుండా ఎంతోమంది అది చాలా అపవిత్రంగా జరిగింది అని చెప్పేసి ఎంతోమంది కూడా భావించి కూడా అటువంటి ఒక విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని చెప్పేసి అందరూ కూడా భావించారు. దానికి ఎంతో సాధువులు, సంతువులు, యోగులు అందరూ కూడా నిర్దేశించినారు. అటువంటి దాని కార్యక్రమాన్ని 22వ తారీఖున మన భారతదేశ ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా అక్కడ మనం ప్రతిష్ఠించబోతున్నాం. అలాగే దానికి ఎంతో మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది హిందువుల యొక్క నిజమైనటువంటి సుస్వప్నం. ఇది అది ఎన్నో భారత రామ సేవా సమితి వారు ఇక్కడ జగిత్యాల లోపల పురాతన దేవాలయమైనటువంటి హరిహరాలయం, ఇందులో శివుడు ఉన్నాడు, తర్వాత శంకరుడు ఉన్నాడు, తర్వాత రాముడు కూడా ఉన్నాడు. అటువంటి గుడి లోపల వీళ్ళందరూ కూడా వచ్చేసి ఎంతోమంది మాకు ఫోన్ చేస్తున్నారు. సమయభావం వల్ల కొంతమందికి అవకాశం కలిగింది. ఈరోజు మాలాదీక్ష చేసుకున్న వారు మరలా తర్వాత వారికి వీలు కాని వాళ్ళు 22వ తారీఖు రోజు కోదండ రామాలయంలో జరిగేటువంటి కళ్యాణంలో కూడా వాళ్ళు పాల్గొని వాళ్ళ యొక్క కోరికను కూడా తీర్చుకొనవచ్చును. ఆ శ్రీ సీతారామచంద్రమూర్తి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు మన విశ్వ హిందూ పరిషత్ సౌజన్యంతో శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన దీక్షాపరులు శ్రీరాముని యొక్క భవ్యమైన దివ్యమైన రామ మందిరం అక్కడ 22వ తారీఖు నాడు ప్రాణప్రతిష్ఠ అవుతుంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని సప్తాహం అంటే 7 రోజుల దీక్ష పూనుకుందామని చెప్పేసి దాదాపు 40 మంది భక్తులందరూ కూడా దీక్ష తీసుకోవడం జరిగింది. జగిత్యాలలోని పురాతనమైనటువంటి హరిహర ఆలయంలో దీక్షను స్వీకరించడం జరిగింది. శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ 7 రోజుల కార్యక్రమాలు శ్రీరాముని కోదండరామాలయం క్యాంపులోని కోదండరామాలయంలో 7 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మన హిందూ బంధువులు, భక్తులు, దీక్షాపరులు అందరూ కూడా హాజరు కావాలి. దాన్ని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. శ్రీరామ సేవా సమితిలో 22వ తారీఖు నాడు కళ్యాణము మరియు పట్టాభిషేకం కార్యక్రమం ఉంటుంది. తదనంతరం రాత్రి 9 గంటల ప్రాంతంలో ప్రతి ఒక్కరూ జగిత్యాలలో వారి వారి ఇండ్లలో 5 దీపాలు, అదేవిధంగా అక్కడ ఆకాశ దీపాలు అని చెప్పేసి కార్యక్రమం పెట్టాము. ఆ ఆకాశ దీపాల కార్యక్రమంలో ప్రతి హిందువు, ప్రతి మాతలు, మహిళలు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా ముందుగా జై శ్రీరామ్ చెప్తూ, తేదీ 22/1/2024 రోజున భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరుగుతున్నది, పునఃప్రతిష్ఠించబడుతున్నది. 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి ఈ యొక్క అదృష్టాన్ని గౌరవ మోదీ గారు మనకు కల్పించారు. ఈ సందర్భంగా భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఇక్కడ జగిత్యాలలోని పురాతనమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయం హరిహరాలయంలో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు వారందరి యొక్క సహకారంతో శ్రీరామ దీక్ష సప్తాహం 7 రోజులు చేయడానికి పూనుకున్నాము. ఇది ఒక 2-3 రోజుల క్రితం మాత్రమే నిర్ణయించుకున్నప్పటికీ అశేషంగా భక్తులు చాలామంది వేసుకోవడానికి ముందుకు వచ్చారు. ఈరోజు ఒక 40 మంది వరకు ఈరోజు ఈ దీక్షా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని 22వ తారీఖు అయోధ్యలో భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగే రోజే ఇక్కడ శ్రీరాముల వారి కోదండ రామాలయంలో, ధరూర్ క్యాంప్లోని కోదండ రామాలయంలో శ్రీరామ కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మన యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా శ్రీరాముడు అనగానే పురుషోత్తముడు మరియు రామరాజ్యం అంటాం. ఎప్పుడు కూడా రామరాజ్యాన్ని మించింది లేదు అనేటువంటి ప్రతి ఒక్కరం కూడా తలుస్తుంటాం. మరి శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన మళ్ళీ జరుగుతున్నదంటే మనందరికీ కూడా, ప్రజలందరికీ కూడా రామరాజ్యం వస్తుందనే ఒక ఆశాభావం వ్యక్తమవుతుంది. దాన్ని పురస్కరించుకొని మనం కూడా మన యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా ఆకాశ దీపోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాము. దీన్ని పురస్కరించుకొని చాలామంది భక్తులు ఇప్పటికీ ఇంకా మాలధారణ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. సో భగవత్ భక్తులందరికీ కూడా ఒకటి, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం చూస్తుంటాం, కొందరు అంటే విగ్రహారాధన కానీ ఇంకొక కొన్ని విషయాలను కూడా వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎంత సైన్స్ అభివృద్ధి చెందినా కూడా వాస్తవంగా ఈరోజు ఇక్కడ హరిహరాలయంలో ఇక్కడ మేము మాల వేసుకోవడానికి కూడా కారణం ఏంటంటే, ప్రాచీనమైనటువంటి ఆలయాలలో ఏదైతే ప్రతిష్టాపన జరిగిందో అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్స్ అనేటువంటివి మరి ఎక్కడా కూడా ఉండవు. సో అటువంటి పాజిటివ్ వైబ్స్ అనేటువంటి ఎందుకు వస్తున్నాయంటే, సైన్స్ పరంగా చూసినా కూడా ఎక్కడైతే విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ చేయబడతాయో అక్కడ ఉన్నటువంటి లోహాలతోటి కానీ అక్కడ ఉన్నటువంటి ధ్వని తరంగాలతోటి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా కంప్యూటరైజ్డ్ తోటి కూడా ఇవి ప్రూవ్ చేయబడినటువంటి విషయాలు. కాబట్టి ఒక విషయాన్ని మనం మాట్లాడే ముందు డెఫినెట్లీ దాని గురించి పూర్వపరాలు తెలుసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. కానీ ఈ యొక్క హిందువుల విగ్రహాలు మనకు ఇచ్చేటువంటి ఈ సైన్స్ పట్ల ఆరోగ్యము, ఆహ్లాదము, అదేవిధంగా సుఖశాంతులను కలుగచేస్తాయి. మరి అందులో మనకు ముఖ్యంగా శ్రీరాముడి విగ్రహం అనేటువంటిది పునఃప్రతిష్టాపన జరగడం అనేటువంటిది మనందరి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈ అదృష్టం అనేటువంటిది మళ్ళీ నభూతో నభవిష్యత్తుగా మనం భావించవచ్చు. ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం ధ్వంసమైనటువంటి ఆలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్టాపన చేయడం అనేటువంటిది, దీన్ని మనం కూడా లైవ్గా చూడడం అనేటువంటిది మన భావ్యంగా భావిస్తూ మరి ఈ యొక్క దీక్షకి అందరూ సహకరించారు. హరిహరాలయంలోని వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మిత్రుడు శంకర్ శర్మ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా నిర్వహిస్తడం జరుగుతున్నది. దీనికి అందరు భగవద్భక్తులు అందరూ కూడా 22వ తారీఖు ఆ కళ్యాణోత్సవానికి వీక్షిస్తూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అయోధ్య నుండి వచ్చినటువంటి ఏదైతే ఈ ఆలయ ప్రతిష్టాపనకు విజయోత్సవ అక్షతలు అని చెప్పేసి ముందుగానే అందరికీ కూడా భారతదేశంలోని అందరికీ కూడా ఈ అక్షతల పంపిణీ జరిగింది. ఆ అక్షతలని భద్రంగా దాచుకొని ఆ రోజు తప్పకుండా మీ యొక్క పిల్లల మీద కావచ్చు, మీ మీద కావచ్చు, అందరి మీద ఆ అక్షతలను వాడుకుంటూ మీ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలకు వాటిని వాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఆ రోజు ఆకాశ దీపోత్సవం మేము నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇళ్లల్లో ఏదైతే మనకు అయోధ్య నుంచి వచ్చినటువంటి సూచనల మేరకు 5 దీపాలు వెలిగించి రాముడి కృపకు పాత్రులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.